Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోను చూసి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈరోజు చాలా ఎగ్జైటింగ్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే తమ్నైల్లో చూసినట్లు, సో ఎగ్జిట్ పోల్ ఫలితము ఈరోజు Share market భయంకరంగా పెరిగిందనమాట. కారణం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంటు, సేమ్ బీజేపీ గవర్నమెంటే మళ్ళీ ప్రభుత్వం ఫామ్ చేయబోతోంది, హైయెస్ట్ మెజారిటీ రాబోతుందని ఒక ఎగ్జిట్ పోల్ వివిధ సంస్థలు చేసినటువంటి ఆ యొక్క ఫలితమే ఈరోజు మార్కెట్ అనేది బీభత్సంగా పెరిగింది. సో అదనమాట. చూడండి, ఈరోజు దాదాపు మనకు నిఫ్టీ వచ్చేసి నియర్లీ 700 పాయింట్స్ అబోవ్ మనకు పెరగడం జరిగింది. అలాగే బ్యాంక్ నిఫ్టీ దాదాపు 1900 పాయింట్లు పెరిగింది. అలాగే సెన్సెక్స్ వచ్చి 2500 పాయింట్లు పెరిగింది. సో ఇంకా మనకు కౌంటింగే స్టార్ట్ కాలేదు. రేపు మనకు 4వ తారీఖు జూన్ 4 అంటే రేపు మనకు కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఎగ్జిట్ పోల్లోనే డిసైడ్ అయిపోయింది, మార్కెట్ అనేది స్టాండ్ అయిపోయింది. అంటే ఇంకా లాభాల బాట మళ్ళీ ప్రారంభమైనట్లు. సో ఎందుకు ఇది జరిగింది అని ఒకసారి మనము దీని గురించి సమీక్ష చేసుకున్నట్లయితే, ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ గవర్నమెంట్ కాబట్టి ఇంకా మళ్ళీ కంటిన్యూషన్ అంటే ఆర్థిక ప్రణాళికలు కావచ్చు, తర్వాత ఈ ఏమైతే విభిన్న సెక్టార్స్లో ఉన్నటువంటి ఆ యొక్క రంగాల్లో మరి కొనసాగుతున్నటువంటి ఆ యొక్క సబ్సిడీస్ కానీ, తర్వాత ఇంప్లిమెంటేషన్ కానీ, ఫైనాన్షియల్ ప్లానింగ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫైనాన్షియల్ ప్లానింగ్స్ కానీ ఏమి కూడా కదలకుండా కంటిన్యూగా జరుగుతాయి అనే ఒక ఇది అనేది మార్కెట్ వర్గాల మీద, అంటే ఎస్పెషల్లీ ఇన్వెస్టర్స్ మీద ఈ ఎగ్జిట్ పోల్ ఫలితం ద్వారా చాలామంది ఇన్వెస్టర్స్ ఇంకా ఏం కాదు అంటే స్టెబిలిటీగా ఉంటుంది మార్కెట్ అనే ఉద్దేశంతో ఇది ఈరోజు అనేది మనకు మార్కెట్ అనేది పెరగడం జరిగింది. సో ఇన్వెస్టర్స్ కూడా ఇంకా ఎగ్జిట్ పోల్ యొక్క ఫలితాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఈరోజు మరి చేయడం కూడా జరిగింది. దీనివల్ల మార్కెట్ అనేది విపరీతంగా పెరగడం జరిగిందనమాట. సో ఇంకా వచ్చే రేపు మనకి కౌంటింగ్ తర్వాత ఎగ్జిట్ పోల్ ఫలితాలే ఒకవేళ నిజమైతే ఇంకా మార్కెట్ అనేది పెరుగుతూ వెళ్ళే అవకాశము, గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో దీంట్లో భాగంగానే మన mutual funds కూడా మనం ఆల్రెడీ ఎగ్జిస్టెడ్. ఇప్పుడు ఇంతవరకు మనము కొత్త ఫండ్స్ కానీ మనం చెప్పుకున్న ఇన్ని రోజులుగా చెప్పుకున్న కొత్త కొత్త న్యూ ఫండ్ ఆఫర్స్, తర్వాత లాంచ్ అయినటువంటి ఫండ్స్ కానీ మంచిగా పర్ఫామ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. సో మీరు ఎవరైతే ఉన్నారో మరి ఈ మధ్యకాలంలో మనము ఇన్వెస్ట్మెంట్స్ చేసుకొని ఉన్నాం. చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో కొత్త ఫండ్స్ అన్నీ మనము ఇన్వెస్ట్ చేసుకుని ఉన్నాం. మరి నిజంగా మీకు మంచి ఫలితాలనే ఇస్తాయి, మంచి లాభాలనే ఇస్తాయి, ఈ సంవత్సరంలో మంచి రిటర్న్స్ ఇస్తాయని నేను ఖచ్చితంగా ఊహిస్తున్నాను అనమాట. ఇది జరిగి తీరుతుంది. సో ఎందుకంటే యాక్చువల్గా వేరే ప్రభుత్వం వచ్చినా కూడా ఒకవేళ సపోజ్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్లో అనుకూలంగా మరి ఎన్డీఏ ప్రభుత్వమే వస్తుంది అని చెప్పారు. ఒకవేళ అలా కాకుండా ఇంకో ప్రభుత్వం అపోజిషన్ ప్రతిపక్ష పార్టీ ఒకవేళ వచ్చినా కూడా కొంచెం టైం పడుతుంది. అంటే మార్కెట్ స్టెబిలిటీ కావడానికి, ఎందుకంటే కొత్త ప్రభుత్వం, కొత్త ప్రణాళికలు, కొత్త ప్లాన్స్, తర్వాత రాజకీయ వ్యూహాలు, ఆర్బీఐ నిర్ణయాలు, బడ్జెట్లు, ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. అంటే టైం పడుతుంది, take some time, settle down కావడానికి కొన్ని నెలలు పడుతుంది అనమాట. కాబట్టి మీకు ఎగ్జిస్టెడ్ ప్రభుత్వమే, ఆల్రెడీ ఉన్న ప్రభుత్వమే కంటిన్యూ అవుతుంది అనే ఒక సంకేతాలు ఎప్పుడైతే వచ్చాయో ఆటోమేటిక్గా ఈరోజు మార్కెట్ అనేది పాజిటివిటీ కనబడింది అనమాట. ఇంతే సింపుల్ లాజిక్. ఎందుకంటే స్టాక్ మార్కెట్ జరుగుతూనే ఉంటుంది, నువ్వు అట్లా అదైనా ఇదైనా ఏదైనా జరగాల్సిందే కదా, ఇన్వెస్టర్స్ అమ్మడం కొనడం లాంటివి చేయాల్సిందే కదా. సో అది ఈరోజు అనమాట. దానివల్ల జరిగింది. చూద్దాం రేపు ఏం జరుగుతుందో చూద్దాం. రేపు మనకి ఎగ్జిట్ పోల్ యొక్క ఫలితాలే పునరావృతం అవుతాయా లేదా అనేది మనకు రేపు సాయంకాలంలో క్లారిటీ వచ్చేస్తుంది. సో ఏదేమైనా కానీ మీరు ఈ కొత్త ఫండ్స్ మనమంతా ఇన్వెస్ట్ చేసాం. చాలామంది మన స్నేహితులు, మన సబ్స్క్రైబర్స్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికే ప్లస్లో ఉన్నారు. ఒక 20 to 30 paise, 10 రూపాయలు తీసుకుంటే 10 రూపాయలు 30 పైసలు, 10 రూపాయలు 20 పైసలు ఆ విధంగా ప్లస్లో ఉన్నారు. 10 రూపాయల 50 పైసలు కూడా పోయినటువంటి ఫండ్స్ ఉన్నాయి. సో ఇంకా మనం ముందుకు కొనసాగాలని మనము ఆశిద్దాం. ఖచ్చితంగా మీ అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.